వెల్కమ్ టు సిఎండీ న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా వార్తా విశేషాలు రైతులకు తీరని ద్రోహం చేసిన జగన్ రెడ్డికి వారి పేరెత్తే అర్హతే లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పలు కామెంట్స్ చేశారు పోరుబాటారు అనే ఒక్కకు ప్రశ్నిస్తుండోక్ జగన్మోహన్ రెడ్డికి రైతు అనే పేరు ఉచ్ఛలించే అర్హత నీకుందా నీ ఫైవ్ ఇయర్స్లో ఏం చేసావు రైతుల్ని ఎక్కడే తీసుకుపోయినావు అక్కడ నా దేశంలో మూడో స్థానం ఆత్మహత్యలు మొదటి రెండు స్థానాలు ఏమిటి మహారాష్ట్ర కర్ణాటక వాళ్ళ జనాభా ప్రాతిపదికను తీసుకుంటే ఫస్ట్ ప్లేస్ ఆత్మహత్యల్లో ఫస్ట్ ప్లేస్ కౌలు రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత తమిళనాడు మన రాష్ట్రం జనాభా తీసుకుంటే ఫస్ట్ ప్లేస్ అది ఆత్మహత్యలో ఫస్ట్ ప్లేస్ తీసుకుపోయినావు అది నీ ఘనత వ్యవసాయ శాఖని మూసేసావు నీటిపారుదల శాఖని చంపేశావు ఆ రెండు రైతు రిలేటెడ్ రైతులకు సంబంధించినవి వ్యవసాయ శాఖలో ఏం చేసేది మరి నీ నీరు ఇళ్ళి పులివెందులకు పోయి అయా బిందు తుంపలు సేద్యం చంద్రబాబు నాయుడు ఎట్టి చేశాడు నేను ఎట్టి చేశాను సూక్ష్మ పోషక పదార్థాలు మైక్రోన్యూట్రియన్స్ ఆయన ఫ్రీగా ఇచ్చాడు నేనేమిచ్చాను మెకనైజేషన్ యాంత్రీకరణ ఒక స్ప్రేయర్ దగ్గర నుంచి ఒక పట్ట నుంచి రోడ్డు వేట నుంచి కల్టివేటర్ నుంచి హార్వెస్టర్స్ దాకా ఆయనేమిచ్చాడు నేనేమిచ్చాడు ఒకసారి అడుగు నీ పులిమెందలు అడుగు నీ కడపలో అడుగు ఎవరేం చేస్తారని శాఖరే మూసేసావు మైక్రో ఇరిగేషన్ లేదు మెకనైజేషన్ లేదు మైక్రో న్యూట్రియన్స్ లేదు మైక్రో న్యూట్రియన్స్ ఫ్రీగా ఇచ్చావు నువ్వు అన్నీ మూసేసేసావు ఆ రైతు ధాన్యం కొలిస్తే ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్లో డబ్బులు ఇస్తున్నావు అంత ముందు మా గవర్నమెంట్లో వన్ వీక్లో ఇచ్చేవాడు ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐదు నెలలు ఆరు నెలలు యావరేజీ దేశంలో రైతు అప్పు డెబ్బై నాలుగు వేల ఐదు వందల యావరేజ్ అప్పు ఉంటే ఏపీలో నీ టైంలో రెండు లక్షల నలభై ఐదు వేల అప్పు రెండు లక్షల నలభై డెబ్బై నాలుగు వేల ఐదు వందలు ఎక్కడ రెండు లక్షల నలభై ఐదు వేలు ఎక్కడ దేశంలో ఎక్కడికి తీసుకుపోయినావు ఇవన్నీ తమరు చేసిన పాపాలు తమరు చేసిన పాపాలు నేను ఒకటి అడుగుతున్నా నీటి శాఖ మేము అరవై మూడు వేల కోట్లు అరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాం ఆ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పెరిగిన స్టాండర్డ్ స్టాండర్డ్ షెడ్యూల్ ఆఫ్ రేట్స్ పెరిగిన ధరలతో తీసుకుంటే ఎనభై వేలు కోట్లు చేయాలా ఎంత చేసావు ముప్పై వేలు కోట్లు ఖర్చు పెట్టావు ఎక్కడికి పోయింది ఇరిగేషన్ శాఖ మూత పడిపోయింది చంపేశావు మీరు రైతు సమస్యల మీద పోరుపాటికి పిలిచే హక్కు మీకుందా అని అడుగుతున్నాను నేను చెప్పమనుకుండా మేము ఒక్క పట్టిసీమ లిఫ్ట్ వల్ల కొన్ని సంవత్సరాలు కరువు ప్రాంతాలకి నీళ్లు షిఫ్ట్ చేసాం కృష్ణా వాటర్ని రాయలసీమకు తరలించాం తమరు బ్రాండ్ ఎంతో చెప్పండి ఇరిగేషన్లో తమ బ్రాండ్ చెప్పండి మేము పది రెండు వేల పదిహేడు పద్దెనిమిది బిందుతుంపలు సేద్యం మైక్రో ఇరిగేషన్లో దేశంలో నెంబర్ వన్ మెకనైజేషన్లో దేశంలో నెంబర్ వన్ తమరు తమర్ పొజిషన్ ఎంతో చెప్పండి నేను ఒక్క మాట్లాడుతుండ జగన్మోహన్ రెడ్డిని పద్నాలుగు పంతొమ్మిది వ్యవసాయ శాఖలో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ స్కీమ్స్ ఎంత చేసావు నువ్వు ఎంత చేసాం మేము వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం రెడీ మీరు ఏమి జరిగే అభివృద్ధి నిన్న పది సూత్రాల్లో స్వర్ణాంధ్ర సాధన పది సూత్రాల్లో నాలుగో సూత్రం నీటి భద్రత ఐదో సూత్రం సాగులో అధునాతన సాంకేతికత ఎనిమిదో సూత్రం నాణ్యమైన ఉత్పత్తులు రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించి ఆ టెక్నాలజీ ఉత్పత్తుల బ్రాండింగ్ కల్పించి ప్రపంచ మార్కెట్లో పోటీ పడేటట్టుగా చేయడం నీటి భద్రత ఐదు వందల టీఎంసీని గోదావరి పెన్న పనకచెర్ల తీసుకెళ్లేలాగా ప్రణాళిక నదుల అనుసంధానం సాగులో ఆధునిక సాంకేతికత రైతును రాజుగా చేస్తాం విలువల ఆధారిత ఉత్పత్తుల తయారీకి ప్రాధాన్యతనిస్తాం యాంత్రీకరణ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రోన్ సేద్యం తదితరుల విధానాలను అమలు చేస్తాం ఇవన్నీ నిన్న ట్వంటీ ఫార్టీ సెవెన్ దాని ప్రణాళికలో ఇంపార్టెన్స్ ఇచ్చాము రైతుల సమస్యలు నువ్వు తమరు ఎప్పుడైనా అసలు వ్యవసాయ శాఖ నీటిపారుదల శాఖ ఒక సమీక్ష చేసేవా రైతుల మధ్యకొచ్చావా ఏం చేసేవో చెప్పమని చెప్పేసి అడుగుతున్నా ఇది కరెక్ట్ కాదు తమరు ప్యాలెస్లో కూర్చొని గోల్డ్ గెల్కుంటే కూర్చొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఆగ్రాన్ని అయితే ఒక్కటి చేసావు ఆ రైతులు పండించిన ధాన్యం అక్రమంగా విదేశాలకి రేషన్ బియ్యం పేరుతో నువ్వు నీ ఏటూలు వాళ్ళ బియ్యంకులు అందరూ కలిసి విదేశాలకు ఎగుమతి చేసి కోట్ల రూపాయలు సంపాదించారు అదొకటే నువ్వు తమరు చేసింది అందుకని మీకు రైతుని గురించి మాట్లాడే అర్హత హక్కు నీకు లేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్